హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. మరి ఈరోజు ఏంటంటే వీడియో, మరి మిద్దె తోటలో అయితే కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. మరి కొన్ని రకాలు ఉన్నాయి, అవి అయితే కోసుకున్నాను. అన్ని రకాల ఆకుకూరలు కలిపి పప్పు అయితే రెడీ చేయబోతున్నాను పిల్లలకి ఇంట్లో. మరి మీకు చూపిస్తాను చూడండి. మరి తప్పకుండా మన ఛానల్ అయితే మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను ఎన్ని రకాల ఆకుకూరలని అన్ని కోసేసుకుని తీసుకెళ్ళి పప్పు వేసి అయితే వండేస్తానండి. చాలా బాగుంటుంది, చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి ఆకుకూరలు అయితే ఇక్కడికి వచ్చాను, నేను కోసుకుంటున్నాను. మరి ఇదిగోండి ఇందులో తోటకూర ఉంది. ఇదిగో తోటకూర, తర్వాత మరి ఇంకేం రకాలు ఉన్నాయంటే ఇదిగోండి పునర్నవ. ఇది చాలా మంది పిచ్చి ఆకు అనుకుంటారు, కాదండి, చాలా మెడిసిన్ వాల్యూలు కలిగినటువంటి ఆకుకూర అండి. కాబట్టి ఇప్పుడు తోటకూర ఇదిగో తండ్రి, ఇప్పుడేమో పునర్నవ, తర్వాత ఇదిగోండి చుక్కకూర, మరి కొంచెమేమో పొనగంటాకు. ఏమేమి రకాలు ఉన్నాయో ఇప్పుడైతే కోస్తాను, కోసి మీకు చూపిస్తానండి. చూడండి చూసారా, మన మిద్దె తోటలో అయితే చక్కగా ఎంత హ్యాపీగా మరి ఎప్పటికప్పుడే మనం కోసుకుంటున్నామో. మన చేతులతోటి పెంచుకున్న ఆకుకూరలు అండి ఇవి, ఫుల్ ఆర్గానిక్ అన్నమాట. మీరు కూడా ఇలాగ ఎప్పుడో పెంచుకోండి, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు ఇంట్లో. మరి ఎటువంటి రోగాలు గట్టా ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు, అన్ని మందులే కదండి. మనం తినే ప్రతి తిండి కూడా మందులతోటి తింటున్నాము. కాబట్టి ఏదో కొంతలో కొంతన్నా కానీ ఈ విధంగా పెంచుకుంటే మనకి బాగుంటుంది, తృప్తి ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా ఆర్గానిక్లో కోస్తున్నానండి. తోటకూర అయితే కోసానండి. ఇప్పుడైతే ఇదిగో పొన్నగంట ఆకండి, ఇదేమో చుక్కకూర, అన్నీ కలిపి చక్కగా మనం వండుకుందాం. ఇప్పుడైతే పప్పు అన్ని ఆకుకూరలు కలిపి. ఇప్పుడైతే ఇదిగోండి ఇది కోస్తున్నాను చూడండి. ఇది చాలా మంచి విలువైనటువంటి ఆకుకూర అండి ఇది. చక్కగా ఆకుకూరలు పెంచుకోండి, చక్కగా ఎక్కువగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇదిగో కోస్తున్నాను. ఇదిగోండి కొన్ని రకాలైతే ఆకుకూరలు కోసుకున్నాను. కిందకెళ్ళి కట్ చేసుకుంటా, ఏమేమి ఆకుకూరలు కోసానో చూపిస్తాను, పదండి వెళ్ళిపోదాం.
ఇదిగోండి కట్ చేసుకుంటున్నాను వచ్చి ఆకుకూరలు. చూసారా, ఇదేమో తోటకూర కోసుకొచ్చాను కొంచెం. ఇదిగోండి ఇదేమో పునర్నవ ఎక్కువ కోసుకొచ్చాను. తర్వాత ఇదేమో కొంచెం పొనగంట ఆకండి. ఇదేమో చుక్కకూర అండి. ఇదిగో చింత చిగురు, ఇదేం చింత చిగురు. 1, 2, 3, 4, 5 రకాల ఆకుకూరలు అయితే వేసి ఈరోజు అయితే పప్పు రెడీ చేయబోతున్నానండి. మరి చూసేయండి, చాలా బాగుంటుంది అనమాట. 5 రకాల ఆకుకూరలతో పప్పు తయారు చేస్తున్నాను ఈరోజు. పప్పు ఆకుకూరకైతే ఇదిగోండి ఆకుకూరలన్నీ రెడీ చేస్తాను. ఇదిగోండి 5 రకాల ఆకుకూరలు: తోటకూర, చుక్కకూర, పునర్నవ అంటే దీన్ని ఏమంటారంటే అత్తి మామిడి అంటారు అనమాట, అదొకటి. ఇదిగోండి చింత చిగురు, పొన్నగంటాకు. ఇప్పుడు ఈ 5 రకాల ఆకుకూరలు శుభ్రంగా కడిగేసి పప్పు అయితే రెడీ చేస్తాను, చూసేయండి. ఆకుకూరలు అయితే చక్కగా కడిగేసి అక్కడ పెట్టానండి. కందిపప్పు అయితే వేస్తున్నాను నేనైతే. ఇదిగోండి టీ గ్లాస్ తోటి 3 గ్లాసులు అయితే వేసుకున్నాను పప్పు. ఎందుకంటే మా ఇంట్లో మరి పిల్లలు ఉంటారు కాబట్టి తింటారు కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి మూడు టీ గ్లాసులు పప్పు అయితే వేసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుగుతానండి. ఇదిగోండి పప్పు అయితే కడిగేసాను, 3 సార్లు కడిగాను. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం వాటర్ పోస్తున్నాను చూడండి. ఇదిగోండి వాటర్ అయితే పోసాను కదా, ఇదిగోండి ఆకుకూరలు వేస్తున్నాను. ఈ 5 రకాల ఆకుకూరలు చక్కగా కడిగేసానండి. మల్టీవిటమిన్ అని చెప్పుకోవచ్చు మనం. తర్వాత ఇదిగోండి అందులోకి అయితే ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసాను, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా వేస్తానండి. టమాటా కూడా వేస్తున్నానండి, 2 కాయలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి. తర్వాత ఇదిగోండి చింతపండు, తర్వాత పసుపు, తర్వాత కారం అండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి కొంచెం పైన వాటర్ అలా పోసి అండి. ఇదిగోండి మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ అయితే రానిస్తానండి. పప్పు కదా అందుకని 4 కానీ 5 కానీ. అది విజిల్స్ అయిన తర్వాత మళ్ళీ చూపించి తాలింపు అయితే వేసుకోవాలో చూపిస్తాను. పప్పు అయితే 4 విజిల్స్ అయితే రానిచ్చానండి.
ఎలా ఉందో చూద్దాం, ఉడికిపోయిద్ది బాగానే. ఇదనమాట పప్పు అయితే చక్కగా పప్పు ఆకుకూరలు అన్నీ కలిపి చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో అయితే పప్పు వేసి ఉప్పు వేసి బాగా మెత్తగా మెదుపుతానండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, మాకైతే కొంచెం లూజ్గా కావాలండి, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను ఇందులో. పప్పు ఉడికినప్పుడు ఒకవేళ కొంచెం గట్టిగా ఉంటే ఈ విధంగా మనం నీళ్లు పోసుకొని రుబ్బేటప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. కొంచెం లూజ్ లూజ్గా చేసుకోవచ్చు. దీన్ని అయితే ఇప్పుడు ఒకసేపు పొయ్యి మీద పెడతాను ఒక 2 నిమిషాలు, ఎందుకంటే వాటర్ పోస్తాను కదా అందుకని చెప్పేసి. ఇదిగోండి 2 నిమిషాలు అయితే పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత తాలింపు వేస్తాను, చూపిస్తాను. పప్పు బాగా మెదిపిన తర్వాత వాటర్ అయితే కొంచెం పోసి ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టాను. ఉడుకుతూ ఉంది, ఉడికిపోయింది. ఇది కొంచెం కరివేపాకు వేస్తున్నానండి ఇందులో. ఇలా పచ్చి కరివేపాకు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అదిగో ఉడుకుతూ ఉంది, తీసేసి నేనైతే ఇప్పుడు తాలింపు వేస్తానండి. తాలింపు అందరికీ తెలిసిందే కదా, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి ఇవ్వండి, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి అయితే నేను తాలింపు వేస్తాను. తాలింపు అయితే ఇదిగో మట్టి సెట్లు అయితే పెడుతున్నాను. అసలు పప్పు మట్టి దాకలు వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను కొంతమంది కుక్కర్లో వండమని అడుగుతున్నారు కదా, చూపించమంటున్నారు కాబట్టి నేనైతే కుక్కర్లో వండుతుని చూపించానండి. తాలింపు అయితే మట్టి దాకలో వేస్తున్నాను. తాలింపుకైతే ఇదిగోండి నూనె అయితే కాగుతూ ఉంది, అందులోకైతే ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ చాలా బాగుంటుంది తాలింపులోకి, ప్రతి ఒక్కళ్ళు కూడా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. పెద్ద ఉల్లిపాయ వేసుకోండి, పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, తర్వాత జీలకర్ర, ఇదిగోండి ఎండుమిర్చి ఇవన్నీ కలిపి నేనైతే తాలింపు వేస్తాను. తాలింపు అయితే వేగుతూ ఉందండి. మరి ఉల్లిపాయ అయితే చక్కగా ఎర్రగా వేగాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవన్నీ కలిపి వేగుతూ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు నేను ఇంకైతే పొయ్యి ఆపేసి పప్పు అయితే ఇందులో చేస్తానండి. చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తాలింపు అయితే బాగా వేగిందండి, చాలా బాగుంది. స్మెల్ కూడా మంచిగా వస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే ఆపేస్తున్నాను, పొయ్యి ఆపేసాను. ఇప్పుడు ఆ పప్పు తీసుకొచ్చి ఇందులో వేసేస్తానండి. దగ్గర చూపించు తాలింపు. ఇదిగో ఎండుమిరగాయలు ఇస్తాను నేనైతే. అదిగోండి పప్పు చూసారా ఎంత బాగుందో. 5 రకాల ఆకుకూరలతో అయితే ఈరోజు నేను పప్పు అయితే రెడీ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పప్పును 5 రకాల ఆకుకూరలతో కూర అయితే రెడీ చేస్తాను ఈరోజు. ఇదిగోండి పప్పు 5 రకాల ఆకుకూరలతో పప్పు అయితే రెడీ చేస్తాను. ఇదిగో అన్నం కూడా వండేసాను, వేడివేడి అన్నం. ఇప్పుడైతే మరి మున్నిగా అయితే పెడతానండి అన్నం. అన్నం పెట్టి పప్పు వేసి పచ్చడి వేసి నెయ్యి వేసి ఇస్తానండి.
ఉప్పేసి చాలమ్మా.
పట్టుకో, ఎలాగుందో చూడే. 5 రకాల ఆకుకూరలు వేసాను ఇందులో.
అన్నీ మిద్దె తోటలో అయ్యానా?
మిద్దె తోటలో కోసుకొచ్చి అవి కొన్ని కొన్ని అవి కొన్ని అట్లా పప్పు నెయ్యి అనమాట.
చాలమ్మా.
తర్వాత పచ్చడి, ఇక్కడ స్పూన్ ఉండాలి.
చాలా.
ఇప్పుడు అది తింటుంటే ఉంటుందండి, అందులో ఉన్న మజా వేరనమాట. పప్పు నెయ్యి పచ్చడి అంటే ఆవకాయ పచ్చడి అంటే చాలా బాగుంటుంది.
అవును అవును.
అది ఇప్పుడైతే మున్నికి పెట్టాను, తింటాను చూడండి. ఒకసారి మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఆకుకూరలు అయితే 5 రకాల ఆకుకూరలు వండేసుకుని పప్పు వేసి వండేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోండి, అది ఆ విధంగా అయితే పచ్చడి వేసుకోండి. వేడి వేడి అన్నంలో అబ్బా తింటుంటే రుచే వేరనమాట.
నేను మీకు చెప్పే పని లేదనమాట. సూపర్. అది
ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసండి మామిడికాయ పచ్చడి, తర్వాత పప్పు నెయ్యి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే.
అది
కాబట్టి ఈ రోజైతే నేను ఆ విధంగా అయితే మరి మిద్దె తోటలో నుంచి ఆకుకూరలు తీసుకొచ్చి అలాగైతే పిల్లలకి అందరికీ వండానండి. మరి ఇదేనండి వీడియో. మరి
ఇందులో స్పెషల్ ఏంటంటే 5 ఆకుకూరలు అనమాట.
5 ఆకుకూరలు, 5 రకాల ఆకుకూరలు వేసాను అనమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్ అండి.